ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పూర్వం రోజుల్లో మంచాలు, పరుపులు ఇలాంటి సదుపాయాలు లేక చాలామంది చాపేసుకుని నేల మీద పడుకునేవారు. కాస్త పురుగు పుట్ర ఉంటాయనుకునేవారు. లేకపోతే కొంత పెద్ద ఏజ్ అయి కింద పడుకుని లేవలేని వారు బల్ల మీద పడుకునేవారు. ఇంకా కొంతమందికి కాస్త నడుము నొప్పులు, మెడ నొప్పులు ఎప్పుడన్నా అనిపిస్తే బల్ల మీద పడుకుంటే తగ్గుతుందని అలాంటి కొన్ని సందర్భాల్లో కింద కూర్చొని లేవటానికి సౌకర్యంగా లేని వారిని మాత్రం తప్పనిసరిగా పడుకోమనేవారు. మరి ఈ రోజుల్లో అలాంటి బల్ల వాడకం అనేది పూర్తిగా పోయింది. మరి బల్ల మీద పడుకోవటం వల్ల అసలు నడుము నొప్పులు రాకుండా ఉంటాయా? వచ్చిన వారికి ఏదైనా ఉపయోగపడుతుందా? అసలు ఎవరు పడుకోవాలి? అలాంటిది కేవలం బల్ల మీద ఏం వేసుకోకుండా పడుకోవాలా? ఇలాంటి విషయాల గురించి కొంత అవగాహన ఈరోజు. సహజంగా పరుపుల మీద పడుకున్నప్పుడు ఏమవుతుంది అంటే, పరుపుల్లో పెట్టిన ఆ కుషనింగ్ ఎఫెక్ట్కి ఆ స్పాంజీవి కూడా ప్రెస్ అవుతాయి కాబట్టి బరువు పడేసరికి బాగా కొంచెం ఓవర్ వెయిట్ ఉన్న వారికి ఇంకా కొద్దిగా ఎక్కువ ప్రెస్ అవుతాయి. ఈ ప్రెస్ అయినప్పుడు ఇట్లా నడుము భాగం దగ్గర, సీటు భాగం దగ్గర ఈ ఏరియాలో వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో అట్లా డౌన్ అవుతుంది. కాళ్ళ దగ్గర కంటే, తల భాగం దగ్గర కంటే నడుము భాగం, సీటు భాగంలో కొంచెం అడుక్కెళ్ళటం అనేది వెయిట్ వల్ల జరుగుతుంది. ఎప్పుడైతే పరుపులో అట్లాంటి ప్రెస్సింగ్ జరిగి కొంచెం డౌన్ అవుతుందో వెన్నుపూసల యొక్క కర్వేచర్ అనేది కొంచెం అక్కడ బెండ్ అవుతున్నది. ఆ రాత్రిపూట ఎక్కువ గంటలు అట్లా పడుకునినప్పుడు ఈ వెన్నుపూసల కర్వేచర్ అట్లాంటిది బెండ్ అవ్వటం వల్ల డిస్కుల మధ్య ఒత్తిడి రావటం, ఆ డిస్కుల తద్వారా నరాలపైన ఒత్తిడి కలిగించటం, ఈ కొద్దిగా నొప్పి రావటం అనేది సహజంగా జరిగే అవకాశం కొన్ని సంవత్సరాల్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. ముందు నుంచి బల్ల మీద పడుకుంటే మంచిది అంటే సాధ్యమైనంత వరకు ఎవరూ ప్రయత్నం చేయలేం, ఎందుకంటే సౌకర్యంగా అనిపించదు కాబట్టి. కానీ సమస్య వచ్చిన వారు గనక పడుకున్నప్పుడు పరుపు మీద కంటే బల్ల మీద ఉపశమనం త్వరగా లభించడానికి అవకాశం ఉంది. ఎందుకు అంటే మనం ఎప్పుడైతే బల్ల మీద అట్లా పడుకుంటామో ఏ విధమైన కుషనింగ్ ఎఫెక్ట్ లేనందువల్ల ఫ్లాట్గా వెన్నుపూసలన్నీ అట్లా ఉంటాయన్నమాట. ఎప్పుడైతే అట్లా సమాంతరంగా లైన్గా అట్లా ఆని ఉంటాయో దీనివల్ల ఏమవుతుంది, డిస్కుల పైన నర్వస్ పైన ప్రెషర్ ఉండదు.
అందుకని రిలాక్సేషన్ అనిపిస్తుంది అనమాట. వాటికి గుంటగా పడినప్పుడు, వంగినప్పుడు ఆ ఒత్తిడి ఏదైతే వస్తుందో ఆ ఒత్తిడి లేకుండా మంచి ఉపశమనం కలుగుతుంది. అందుచేత బల్ల మీద ఒక 6-7 గంటలు 8 గంటలు పడుకున్నప్పుడు ఆ సమయంలో ఆ రిలాక్సేషన్ కలగటం వల్ల నొప్పి త్వరగా తగ్గుతుంది. ఎందుకంటే డిస్కుల పైన భారం, ఒత్తిడి అంతా తగ్గించాలి, నర్వ్ ప్రెస్సింగ్ని తగ్గించాలి. పడుకున్న సందర్భాల్లో ఈ టెక్నిక్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది అక్కడ. చేత నడు నొప్పులు, మెడ నొప్పులు ఉన్నవారు బాగా తీవ్రంగా ఆపరేషన్ వరకు వెళుతున్నది అన్నప్పుడు తప్పనిసరిగా అట్లా పడుకోవటం మంచిది. మరి కటిక బల్ల మీద ఏదో వేప చెక్కో, తుమ్మ చెక్కో, టేకు చెక్క మీద చేసిన బల్ల ఏ చెక్క అయినా పర్లేదు, కానీ గట్టిగా ఉన్న దాని మీద పడుకోవాలంటే నిద్ర రాదు, నొప్పి అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారు ఏం చేయొచ్చు అంటే ఈ బల్ల మీద ఒక 1 ఇంచ్ మందం ఉండే స్పాంజీ పరుపులు మార్కెట్లో అమ్ముతుంటారు. అది 1 ఇంచ్ మందం వల్ల అసలు నష్టం ఉండదు, మనకు సుఖంగా అనిపిస్తుంది. అలాంటి స్పాంజీ పరుపు కొనుక్కుని దాని మీద ఒక క్లాత్ కుట్టేసుకుంటే బల్ల మీద మీరు ఆ స్పాంజీ వేసేసి దాని మీద దుప్పటేసేసుకోండి. ఇక స్పాంజీ దానిపైన కవర్ కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఇట్లా వేసుకుని దాని మీద మీరు పడుకుని రిలాక్స్ అవ్వగలిగితే బాగుంటుంది. ఈ బల్ల మీద పడుకుని ఇట్లా స్పాంజీ పరుపు 1 ఇంచ్ మందం వేసుకున్నప్పుడు మాత్రం ఎవ్వరికీ నష్టం ఉండదు, కంఫర్ట్ ఉంటుంది. కానీ ఇక్కడ కొంచెం బాగా సీట్ ఎక్కువ ఉన్న వారికి, అంటే పిర్రల భాగం ఎక్కువ ఉన్నవారికి, వీపు భాగంలో కొవ్వు ఎక్కువ ఉన్నవారికి ఇలాంటి నడుము నొప్పి ఉన్నప్పుడు, లేదా నడుము నొప్పి ఇట్లా సన్నగా ఉన్నవారికి కూడా తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు వెల్లకిలా పడుకునే సమయాల్లో ఒక టెక్నిక్ని మీరు అప్లై చేసి పడుకుంటే ఉపశమనం త్వరగా లభిస్తుంది అనమాట. వెల్లకిలా పడుకున్నప్పుడు పిర్రల దగ్గర నుంచి వీపు భాగం దగ్గర ఆనేదాకా మధ్యలో కర్వేచర్ ఇట్లా ఉంటుంది. అక్కడ బల్లకి కనుక ఆనితే అప్పుడు ఇంకా నొప్పి బాగా తగ్గుతుంది. ఆ ఏరియాలో ఎక్కువ ట్రబుల్ అనిపిస్తుంది చాలామందికి. అక్కడ పెయిన్ తగ్గటానికి ఏం చేయొచ్చు అంటే వెల్లకిలా పడుకున్నప్పుడు బల్ల మీద గుండ్రపు దిండు, దివానం దిండు లాంటివి తెచ్చి 2 మోకాళ్ళ కింద ఆ దిండు పెట్టేసి పాదాలు కాళ్ళు మాత్రం బల్ల మీద ఆంతాయి, మోకాళ్ళ కింద భాగం మాత్రం దివానం దిండు ఉంటుంది. అలా పెట్టి పడుకున్నప్పుడు ఇక్కడ ఇట్లా యాంగిల్ వచ్చినాయి కాబట్టి కాళ్ళకి నడుము భాగం దగ్గర ఆ కర్వేచర్ దగ్గర అట్లా ప్రెస్ అవ్వటం అనేది లేకుండా కరెక్ట్గా ఫ్లాట్గా నేలకు అందుతుందన్నమాట. దీనివల్ల ఆ భాగాల్లో డిస్కుల దగ్గర నర్వస్ దగ్గర వచ్చిన ఒత్తిడి చాలా బాగా తగ్గుతుంది. అందుకని బల్ల మీద 1 ఇంచ్ పరిపేసి పడుకోవటం, ప్లస్ అట్లా మోకాళ్ళ కింద దివానం దిండు పెట్టుకోవటం, ఈ రెండూ చేయటం మంచిది. మరి నడుము నొప్పులు లేని వారి భవిష్యత్తులో నడుము నొప్పులు రాకుండా ముందు నుంచి బల్ల మీద పడుకోవటం మంచిదంటే మరి ఎవరు చేసినా మంచిదే. నేల మీద పడుకోవటం, చాపేసుకు పడుకోవటం, బల్ల మీద పడుకోవటం. కానీ 100కి 99 మంది అట్లా చేయటానికి ఇబ్బంది పడుతూ ఉంటాం. దీన్ని దృష్టిలో పెట్టుకుంటే మనం కొనుక్కునే పరుపులు 2 రకాలుగా ఉండేటట్టు కాస్త మార్కెట్లో దొరుకుతున్నాయి, వాటిని సెలెక్ట్ చేసి కొనుక్కోవాలన్నమాట.
ఇప్పుడు ఎలా అంటే ఒకవైపు కాస్త స్పాంజీ ఉండి కుషనింగ్ ఎక్కువ ఉండేటట్టు ఉంటుంది. ఆ కుషనింగ్ 2 అంగుళాల వరకు కొంచెం ఉంటుంది. మరీ 4-5 అంగుళాలు బాగా కుషనింగ్ ఉండేటట్టు తయారు చేయించుకుంటున్నారు. అది కాస్త ఎక్కువ రోజులు వాడుకోకుండా సమస్యలు వచ్చినట్టు కారణం అవుతున్నది కాబట్టి దాన్ని తగ్గించుకోవటం కొంత ప్రయత్నం చేస్తే మంచిది. పరుపుకు మరోవైపు ఏముంటుందంటే, ఇప్పుడు నేను ఒక 1 ఇంచ్ స్పాంజీ మందం అని చెప్పాను చూసారా, అలాంటి కుషనింగ్ మాత్రమే వస్తుంది తప్ప ఎక్కువ గుంటలాగా పడకుండా గట్టిగా ఉంటుందన్నమాట. ఆ భాగాల్లో కొంచెం కొబ్బరి పీచు కానీ ఇంకోటి ఏదన్నా పెట్టేసి పైన కొద్ది మందం స్పాంజీ లేయర్ ఇస్తారు. ఎప్పుడన్నా వర్క్లో ఎక్కువ గంటలు కూర్చున్నాం, కాన్స్టెంట్గా కదలకుండా ఉన్నప్పుడు, వ్యాయామాలు చేయనప్పుడు నడుంలో కాస్త రాత్రిపూట నిద్రలో పెయిన్ స్ట్రెయిన్ అనిపిస్తున్నదంటే అలాంటప్పుడు మీరు పరుపుని తిరగేసేసుకోండి. అప్పుడు తక్కువ మందం ఉండే ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ స్పాంజీ లేయర్ ఉండి అది మీకు నొప్పి తగ్గటానికి, అక్కడ డిస్కుల పైన నరవ పైన ప్రెషర్ తగ్గటానికి అది ఉపయోగించుకోవచ్చు. సమస్య లేనప్పుడల్లా మరి పరుపుని తిరగేసి వాడుకుంటే కొద్దిగా కుషన్ 2 అంగుళాల పైన ఉండేది, అలా కంఫర్ట్గా వాడుకోవడానికి బాగుంటుందన్నమాట. కాబట్టి ఇలా చేస్తే మంచిది. అంటే కేవలం బల్ల మీద పడుకున్నంత మాత్రాన సమస్య మొత్తం పరిష్కారం కాదు. అంటే బల్ల మీద పడుకున్నందుకు బల్ల ఏమి అక్కడ తగ్గించట్లేదు, అక్కడ ఫ్లాట్గా కుషనింగ్ లేకుండా ఉన్నందుకు తగ్గిస్తున్నదని మాత్రం మనం తెలుసుకుంది. దానికి ఏ రకంగా ఉండి అలా మనకు కంఫర్ట్ ఉండి ముఖ్యంగా అక్కడ ప్రెస్సింగ్ లేకుండా ఉండేటట్టు పడుకున్నప్పుడు కాస్త బాగా ఆనేటట్టు అట్లా ఉంటే మంచిది. కాబట్టి ఆ కోణంలో మనం దీన్ని ఆలోచించాలి తప్ప అంటే ఆ బల్ల యొక్క టేకు వుడ్డ, తుమ్మ చెక్క, మామిడి చెక్క, అట్టాడి చెక్కల మీద పడుకున్నప్పుడు ఇదేనో మార్పు వస్తుందని కూడా కొంతమంది అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. కానీ ఇట్లాంటి జాగ్రత్తలు కనుక తీసుకోగలిగితే నడుము నొప్పులు ఉన్నవారు కానీ లేనివారు రాకుండా కానీ ఉపయోగించుకోవటానికి ఇది బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.